సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ కొల్లూరు ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై నాలుగు జయంతి సందర్భంగా భారీ కాంస్య విగ్రహాన్ని కౌన్సిలర్ మయూరిరాజు గౌడ్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పెద్దలు ప్రజలు సహాయక సహకారాలు ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఈ రోజు ఆవిష్కరించడం సంతోషంగా ఉందని అన్నారు ఈ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ఇక ప్రతి ఒక్కరు కూడా ఛత్రపతి శివాజీ పోరాటాన్ని పూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రామ్ సింగ్ నాయక్ గ్రామస్తులు యువకులు తదితరులు పాల్గొన్నారు జయంతి సందర్భంగా మరి మా కొలూరు గ్రామంలో ఒక ఎనిమిది తొమ్మిది నెలల నుంచి ఈ విగ్రహం ఇలా పెట్టడం జరిగింది అది ఈరోజు అనుకోకుండా ఈరోజు ప్రారంభించడం జరిగింది మరి ఇక్కడ ఎవరు ఆరు వంటలు అంత ఎక్కువ గ్రామం వరకు గ్రామ పెద్దలు చిన్నలు అందరూ గ్రామ గ్రామంలో ఉన్న ప్రజల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి సహకరించి నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరి రోజు ఛత్రపతి శివాజీ అంటే ఒక ఛత్రపతి శివాజీ అంటేనే పండుకులలో గిట్ట పేరు చెప్తేనే అట్లా ఉలికి పడతారు అంత దమ్ము ధైర్యం ఉన్న ఒక ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆయనను ఆదర్శంగా తీసుకొని మన గిట్ట ముందుకు పోవాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు